Good morning all. ఈరోజు షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఈ జోగిని సంధ్య డాటర్ ఆఫ్ అనిత అనే పర్సన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ, అఘోరి అలియాస్ శ్రీనివాస్ అలియాస్ శివ విష్ణు బ్రహ్మ అల్లూరి సన్ ఆఫ్ చిన్నయ్య అని చెప్పి ఈ పర్సన్ మీద వీళ్ళు వీళ్ళ గౌరవానికి భంగం కలిగిస్తున్నారని, తర్వాత ప్రజలను మోసం చేస్తున్నారని, ఆ, హిందూ ధర్మం పేరుతోని సనాతన ధర్మం అని చెప్పి ఆ, ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఆ ఆడపిల్లలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ తీసుకొచ్చిర్రు. ఇది వెరిఫై చేస్తున్నాము. వెరిఫై చేసి దీని మీద చట్ట ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలని ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఆ, దీనిలో చేస్తాము. ఆ, ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మీడియా ద్వారా ఆ, ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి ఏంటి అని అంటే, ఆ, ఎవరు కానీ ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ కానీ, తర్వాత ఒక కులం కానీ, ఒక మతం కానీ, ఒక దాని పేరు చెప్పుకొని ఎటువంటి సంఘ విద్రోహ చర్యలకు కానీ, లేదంటే అపోహలు ప్రేరేపించేటట్టుగా బిహేవ్ చేయడం కానీ, లేదంటే ప్రజల్లో అపనమ్మకాన్ని, అభద్రతా భావాన్ని క్రియేట్ చేయడం కానీ, ఇంకెవరి గౌరవానికి భంగం కలిగించే పనులు చేయడం కానీ, ఇట్లాంటివి చేస్తే చట్టం ప్రకారం అది నేరం అవుతుంది. కాబట్టి ఆ, వాటి మీద సరైనటువంటి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి ఎవరి దృష్టికి వచ్చినా కూడా దయచేసి దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి సరైనటువంటి ఆ, న్యాయ సహాయము, లీగల్ ఎయిడ్ తీసుకోవాల్సిందిగా మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ అఘోరి శ్రీనివాస్ ప్రజెంట్ ఎక్కడ ఉన్నది కూడా వెరిఫై చేస్తాము. వెరిఫై చేసి చట్ట ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలన్న ఒక ఒపీనియన్ తీసుకున్న తర్వాత వీళ్ళ మీద సీనియర్ ఆఫీసర్ నోటీసులు పెట్టి యాక్షన్కి ఇనిషియేట్ చేస్తాం. Thank you.
Sir Kaiser
Sir, F I R F I R నమోదవుతుంది.
అదే ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద వెరిఫై చేయాల్సి వస్తుంది. వీళ్ళు జనరలైజేషన్ దాంట్లో ఇచ్చారు. అసలు స్పెసిఫిక్ ఏం జరిగిందని ఒకసారి వెరిఫై చేసిన తర్వాత దీనిలో లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఆ, ఏం చేయగలుగుతాం అనేది చేసి సూటబుల్ యాక్షన్ తీసుకుంటాం.
sir Kaizer news sir, ఈ ఇవి ఎన్ని రోజుల్లో పట్టుకుంటారా లేకుంటే రిమాండ్ చేయడానికి అవకాశం ఏమైనా ఉందా?
అదే అదే చెప్తున్నా. దాంట్లో అసలు ఫస్ట్ అసలు ఎట్లాంటి నేరానికి వస్తుంది అనేది
ఎటువంటి ఆధారాలు ఇచ్చారు సార్? ఏదన్నా వీడియో ఎవిడెన్స్ ఇచ్చారా? వీడియో ఎవిడెన్స్ ఏదైనా ఇచ్చారా, లేకపోతే ఎట్లా ప్రూఫ్స్?
లేదండి. జస్ట్ మీ ముందే ఇప్పుడు ఒక కంప్లైంట్ రాసిస్తున్నారు, అది వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. చేసిన తర్వాత మళ్ళీ దాంట్లో ఏముందనేది అప్డేట్ చేయగలుగుతాం.
అంటే వెరిఫికేషన్ అంటే ఎలాంటి టైప్ ఆఫ్ వెరిఫికేషన్ మీరు అనుకుంటున్నారు? బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారా లేకపోతే ఏంటి?
ఎప్పుడైనా ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి, లీగల్ పాయింట్స్ ఏమున్నాయి, అది ఆ, నేరానికి ఎట్లా అవుతుంది అని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఒపీనియన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి.
మీకు ఏమైనా ఎవిడెన్స్ ఇచ్చారా సార్ ఇప్పుడు ఏమైనా? ఏమి?